Siddipet Munnuru Kapu సంఘం అభివృద్ధి కోసం మెదక్ ఎంపీ రఘునందన్ రావు తన నిధుల నుండి 10 లక్షల రూపాయలు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని సిద్దిపేట మున్నూరు కాపు సంఘం సలహా మండలి సభ్యులు భూమయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మున్నూరు కాపు సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మున్నూరు కాపు సంఘంలో అదనపు గదుల నిర్మాణానికి 10 లక్షల రూపాయల ప్రొసీడింగ్స్ ఎంపీ చేతుల మీదుగా అందుకున్నామని తెలిపారు. సంఘం అభివృద్ధి కోసం మరో 10 లక్షల నిధులు మంజూరు చేయిస్తానని ఎంపీ హామీ ఇచ్చినట్లు చెప్పారు. ఫిబ్రవరిలో సిద్దిపేట మున్నూరు కాపు సంఘం ఎన్నికలు జరుగుతాయని, అప్పటి వరకు 5 సభ్యులతో కూడిన సలహా మండలి ఆధ్వర్యంలో సంఘ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. సమావేశంలో మున్నూరు కాపు సంఘం నాయకులు బుస్స శ్రీనివాస్, పాలశేఖర్, నాయకం తిరుపతి, పోలీసు రాజులు పాల్గొన్నారు.
ఈరోజు వాస్తవంగా మా సిద్దిపేట మున్నూరు కాపు సంక్షేమ సంఘం యొక్క శుభదినం అనుకుంటున్నాము. చాలా రోజుల నుంచి సంఘం యొక్క అభివృద్ధి కోసం చాలా అందరూ సభ్యులు సహకరించారు, అందరూ రాజకీయ నాయకులు కూడా చాలా సహకరించారు. ప్రస్తుతము ఈరోజు ఎందుకు శుభదినం అనుకుంటున్నామంటే, మాజీ అధ్యక్షులు శ్రీ నీలం యాదగిరి గారు సర్వసభ్య సమావేశంలో ఎంపీ గారు ఒక 20 లక్షలు ఇస్తా అన్నాడని చెప్పిండు. దానికి అనుగుణంగా ఇవాళ ఎంపీ గారే పిలిచి మా సలహా మండలిని, సంఘ సభ్యులను మరియు మాజీ అధ్యక్షుడు శ్రీ నీలం యాదగిరిని కూడా దుబ్బాకకు పిలిచి ఎంపీ గారు 10 లక్షలు మాకు శాంక్షన్ చేసి ఇచ్చిండ్రు. ఈ భవనం యొక్క అభివృద్ధి కోసము, వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాల కోసం 10 లక్షలు శాంక్షన్ చేసిండు. ఇంకొక 10 లక్షలు మార్చి ఫస్ట్ వీక్లో ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసిండు. వారికి మన సిద్దిపేట మున్నూరు కాపు సంఘం యొక్క తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు గౌరవ మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ రఘునందనరావు గారు దుబ్బాకకు మమ్మల్ని పిలిచి మా మున్నూరు కాపు సంక్షేమ సంఘానికి 20 లక్షలు ఇస్తానని ప్రామిస్ చేసి ఒప్పుకొని 10 లక్షల రూపాయలు శాంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మిగతా 10 లక్షలు కూడా మార్చిలో రిలీజ్ చేస్తున్నారు. ఇంకా అవసరమైతే అదనపు నిధులు కూడా ఇచ్చి సంఘం అభివృద్ధికి తోడ్పడతానని చెప్పినారు. దీనికి మా మాజీ అధ్యక్షులు నీలం యాదగిరి గారు ఎలక్షన్ అయిన ఆయన 2024లో జిల్లా మన పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైనాడు. అప్పటి నుంచి విశేష కృషి చేసి 20 లక్షల రూపాయలు ఇప్పేయడానికి కృషి చేసినాడు. ఆ ఫలితమే ఈరోజు 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మిగతా 10 లక్షలు కూడా ఇస్తానన్నారు. దీని అందరికీ కూడా నీలం యాదగిరి గారు కాకుండా మళ్ళా సిద్దిపేట జిల్లా బీజేవైఎం అధ్యక్షులు నీలం దినేష్ గారు కూడా బాగా కృషి చేసినారు. దీనికి ప్రత్యేకంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందనరావు గారికి మరియు మాజీ అధ్యక్షులు నీలం యాదగిరి గారికి, దీనికి కృషి చేసిన దినేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా సంఘం తరఫున తెలియజేస్తా ఉన్నాం.